రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. ఎమ్మెల్యే గారు జయరాం గారు మరియు జిల్లా నాయకులు వెంకటపూడి యాదవ్ గారు రంగనాథ స్వామి పూర్తిగా ప్రారంభిస్తున్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవ
అలాగే నారాయణ నువ్వు చూసావు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా అన్నదమ్ములకి అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారం రోజుల క్రితం గోలకొండ రంగనాథ స్వామి వారి ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవం సందర్భంగా మన గుత్తి మండలం నుంచి, అదేవిధంగా ఇతర మండలాల నుంచి భారీ ఎత్తున వచ్చి రంగనాథ స్వామి ఉత్సవం అద్భుతంగా జరుగుతూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎద్దుల పంద్యాలు నిర్వహించిన పెద్దలకు, ఆ పంద్యానికి వచ్చిన నా రైతన్నలకు ఈరోజు రైతు పండుగగా, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా, రైతు ఆనందంగా ఉంటేనే ప్రజలు కానీ అందరూ కూడా బాగుంటుందనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే తరతరాలుగా వారసత్వం వచ్చిన ఏదైనా వారసత్వం వచ్చిందంటే అది ఒక రైతు, రైతు బిడ్డ, రైతు అయిన తర్వాత రైతు బిడ్డ, బిడ్డ అయిన తర్వాత మనుమడు, అందులో వారసత్వం కలిగిన ఏదైనా ఉందంటే రైతాంగం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆ రోజుల్లో ఒక్కొక్క ఇంటికి ఐదు జతలు పది జతలు ఎద్దులు ఉండేటివి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రాక్టర్లు ఎక్కువైపోయినాయి, ఎద్దుల తగ్గే సంఖ్య తగ్గింది. ఈ ఎద్దుల పందెం అనేది ఆషామాష కాదు.
ఈ ఎద్దుల్ని పెంచాలన్నా, పౌరుషంగా ఉండాలన్నా, ఈ పందెమాడాలంలో ఉన్న వారికి దానికి ఎంత మేపు మేయాలా, ఎంత ఖర్చు పెట్టాలా, అది ఆషామాషా కాదు. ఆ ఎద్దుల్ని ఆ రకంగా పందాలకి చేసే అంత ఎద్దులు చేయాలంటే ఆ రైతు ఎంత కష్టపడాలనేది మనందరికీ తెలుసు. కాబట్టి అలాంటిది ఈరోజు ఈ ఎద్దుల పందెంలో విజయులైన వారికి ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో ఎక్కడ మన పోటీ పెట్టి ప్రజల్ని ఆనందపరిచే విధంగా అందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, చేస్తారని నియోజకవర్గంలో ఎక్కడ వచ్చినా కూడా నా వంతు కూడా మీకు కృషి చేసి అన్ని విధాలుగా నేను తోడుగా ఉంటానని ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరూ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్న సిద్ధారెడ్డి అన్న కావచ్చు, అన్న తమ్మునోళ్ళు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు శివన్న కావచ్చు, తమ్ముడు నారాయణ నారాయణ అదేవిధంగా నారాయణతో పాటు వీళ్ళు లీడర్స్ అందరూ కూడా ఈ మండలానికి చెందిన లీడర్స్ అందరూ కూడా ఎక్కడ వచ్చినా కూడా మండలంలో నా ఇంటి నేను చేసి ఏ గ్రామంలో ఏ ఉత్సవం జరిగినా కూడా వాడు పాలు పంచుకొని మీ టీం అంతా కూడా ఈ మండలానికి పరిచయం చేస్తూ.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.